Lezend classes groups S I constable D S C prepare అవుతున్న అభ్యర్థులకు అతి తక్కువ ధరలో అద్భుతమైన క్వాలిటీ క్లాసులను అందిస్తోంది మన లెజెండ్. రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యధిక మంది అభ్యర్థులు ఫాలో అవుతున్న app Lezend classes. G K, current affairs Madhu sir, Telangana చరిత్ర Ravinder sir, geography Venkatreddy sir, polity Praveen sir, ఇలా అనేక స్టేట్ బెస్ట్ ఫ్యాకల్టీతో రూపొందించిన online classes. Group one, group two డిఎస్సికి సంబంధించి అభ్యర్థుల కోరిక మేరకు ఈవినింగ్ లైవ్ classes బ్యాచ్లు కలవు. లెజెండ్ నిరుద్యోగుల నమ్మకం. classes కోసం ప్లేస్టోర్ నుండి lezend classes యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Lezend classes cell numbers double nine zero eight seven nine seven five seven five and seven zero three two three double two double three nine.
Telangana సామాజిక సమస్యలు అనే టాపిక్ డిస్కషన్ చేస్తున్నాం. ఇప్పుడు ఫోర్త్ టాపిక్గా చైల్డ్ లేబర్ సిస్టమ్, బాల కార్మిక వ్యవస్థని మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. తెలంగాణలో బాల కార్మిక వ్యవస్థ, భారతదేశంలో బాల కార్మిక వ్యవస్థ, ఈ బాల కార్మికులు అనే వాళ్ళు ఏ రంగంలో ఎక్కువగా పనిచేస్తున్నారు, సో చిన్న పిల్లలతో పని చేయించుకోవడం అనేది రాజ్యాంగంలో నిషేధించే ఆర్టికల్ ఏది, బాల కార్మికులు అంటే ఎన్ని సంవత్సరాల లోపు పిల్లలని బాల కార్మికులు అనాలి, ఇటు యూనిసెఫ్ అనే సంస్థ ప్రకారం బాల కార్మికులు అంటే ఎన్ని సంవత్సరాల లోపు ఉంటారు, M V foundation Mamidipudi Venkata Rangaiah foundation, Mamidipudi Venkata Rangaiah foundation ప్రకారం బాల కార్మికులు అంటే ఎన్ని సంవత్సరాల వాళ్ళు. ఈ కమిటీల ఆధారంగా మరి చిన్నపిల్లలతో పని చేయించుకున్నట్టయితే ఆ యజమానికి ఎన్ని సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది, వాడికి ఎంత పెనాల్టీ ఫైన్ విధించడం అనేది జరుగుతుంది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మన బాల కార్మికులకు సంబంధించింది చూద్దాం. ఇక్కడ బాల కార్మిక వ్యవస్థకి సంబంధించి అంతర్జాతీయ బాలల సంవత్సరము అని, అంతర్జాతీయ బాలల సంవత్సరము అని చెప్పేసి నైన్టీన్ సెవెంటీ నైన్లో international child year of international child year of international year of international child system, child labour system అనాలి. బాల కార్మిక వ్యవస్థ సంవత్సరం లేదా చైల్డ్ బాల కార్మిక బాల బాలల అంతర్జాతీయ బాలల చట్టము అని చెప్పేసి దీన్ని పిలుస్తాం. అంతర్జాతీయ బాలల సంవత్సరం అనాలి. ఇయర్ ఆఫ్ ఇంటర్నేషనల్ చైల్డ్ అని అంతర్జాతీయ బాలల సంవత్సరం అని నైన్టీన్ సెవెంటీ నైన్ పిలుస్తాం. మరి అంతర్జాతీయ బాలల సంవత్సరము అదేవిధంగా మనకి భారతదేశంలో నవంబర్ ఫోర్టీన్త్ ఏదైతే ఉందో నవంబర్ ఫోర్టీన్త్ని మనకి భారత బాలల దినోత్సవము అంటాం, బాలల దినోత్సవం అని. మనకి జవహర్లాల్ నెహ్రూ బర్త్డేని, జవహర్లాల్ నెహ్రూ యొక్క బర్త్డే, అతడి యొక్క బర్త్డేని మనం బాలల దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటాం. మరి దేశంలో బాలలకి సంబంధించి ఫోర్టీన్ ఇయర్స్ లోపున్న వాళ్ళని బాలలు అంటాం. ఆ ఫోర్టీన్ ఇయర్స్ లోపున్న వాళ్ళతో ఒకవేళ పని చేయించుకున్నట్టయితే ఎవరైనా తమ స్వలాభం కోసం పని చేయించుకోవడం, చిన్నపిల్లలకి డబ్బులు ఇచ్చి పని చేయించుకున్న నేరమే, డబ్బులు ఇవ్వకుండా పని చేయించుకున్న నేరమే. చిన్నపిల్లలతో పని చేయించుకోవద్దనే ఉద్దేశం మీద భారతదేశంలో బాల కార్మిక వ్యవస్థకి సంబంధించి భారతదేశంలో బాల కార్మిక వ్యవస్థకి సంబంధించి కొన్ని చట్టాలు వచ్చినాయి, కొన్ని యాక్ట్స్ తీసుకొచ్చారు. బాల కార్మిక వ్యవస్థకి సంబంధించిన కొన్ని చట్టాలు తీసుకొచ్చారు. ఈ చట్టాలలో కొంత మనం డిస్కస్ చేద్దాం. బాల కార్మిక prohibition of child labour act అంటాం. Prohibition of child labour of child labour act, బాల కార్మిక వ్యవస్థ నిషేధ చట్టము అని నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఎవరు కూడా బాల కార్మికులని అంటే చిన్నపిల్లలని కార్మికులుగా తయారు చేయకూడదు అనేది వీళ్ళ యొక్క ప్రధానమైన ఉద్దేశం. అదేవిధంగా children employment children employment act, బాలల ఉపాధి కల్పనా చట్టము అని పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో బాలల ఉపాధి కల్పనా చట్టము అని ఒక చట్టాన్ని తీసుకొచ్చినారు. అదేవిధంగా ఈ దేశంలో ఫ్యాక్టరీస్ ఫ్యాక్టరీస్ కర్మాగారాల చట్టము అంటాం. కర్మాగారాల చట్టం ఫ్యాక్టరీస్ యాక్ట్ అని నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఫ్యాక్టరీస్ యాక్ట్ తీసుకొచ్చారు. ఫోర్త్ వన్ మనకి మైనింగ్స్ యాక్ట్, మైనింగ్స్ గనుల చట్టము, మైనింగ్స్ యాక్ట్ గనుల చట్టము అని నైన్టీన్ ఫిఫ్టీ టూలో మైనింగ్స్ యాక్ట్ గనుల చట్టాన్ని తీసుకొచ్చారు. బాల కార్మికులకు సంబంధించి prohibition of human trafficking act అంటాం. Prohibition of human human trafficking human trafficking act, మనుషుల అక్రమ రవాణా నిషేధ చట్టము. మనుషుల అక్రమ రవాణా నిషేధ చట్టము, కారణం లేకుండా చిన్నపిల్లల్ని ఒక ప్లేస్ నుండి మరొక ప్లేస్కి, కారణం లేకుండా మహిళలను ఒక ప్లేస్ నుండి మరొక ప్లేస్కి తీసుకొని ఎందుకు తీసుకుపోతున్నావో దానికి తప్పనిసరిగా రీజన్ అనేది ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇక తర్వాత మనకి beedi cigarette beedi cigarette cigarette Beedi cigarette prohibition act, beedi cigarette నిషేధ చట్టము, ప్రొహిబిషన్ యాక్ట్ అంటాం. ఈ బీడీ సిగరెట్ నిషేధ చట్టం అని నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో తీసుకొచ్చారు. అదేవిధంగా బాల కార్మికులకు సంబంధించి protection of children protection of children rights children rights act children rights act అని బాలల హక్కుల రక్షణ చట్టం, బాలల హక్కుల రక్షణ చట్టము టూ థౌజండ్ ఫైవ్లో వచ్చింది. టూ థౌజండ్ సిక్స్లో ఇది ఇంప్లిమెంటేషన్లోకి తీసుకున్నారు. బాలల హక్కుల రక్షణ చట్టం అని చెప్పేసి ఇంప్లిమెంటేషన్లోకి తీసుకున్నారు. టూ థౌజండ్ ఫైవ్లో బాలల హక్కుల కమిషన్ ఏర్పడింది. బాలల హక్కుల కమిషన్ బాలల హక్కుల కమిషన్ అనేది టూ థౌజండ్ ఫైవ్లో ఏర్పాటు చేసినారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే చిన్నపిల్లలకి సంబంధించి వాళ్ళ హక్కులని పరిరక్షించడానికి ఈ దేశంలో తీసుకొచ్చిన చట్టాలు. ఈ దేశంలో వచ్చినటువంటి చట్టాలని మరొకసారి గమనిస్తే బాలల హక్కుల అంటే బాల కార్మిక నిషేధ చట్టము నైన్టీన్ ఎయిటీ సిక్స్లో వచ్చింది. బాలల ఉపాధి కల్పన పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో వచ్చింది. ఫ్యాక్టరీస్ యాక్ట్ కర్మాగారాల చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చింది. మైనింగ్స్ గనుల చట్టం పంతొమ్మిది వందల యాభై రెండు. Prohibition of human trafficking act అంటాం, మానవ అక్రమ రవాణా లేదా మనుషుల అక్రమ రవాణా నిషేధ చట్టము. బీడీ సిగరెట్ ప్రొహిబిషన్ యాక్ట్ అని నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో, protection of children rights act అని టూ థౌజండ్ ఫైవ్లో వచ్చింది, టూ థౌజండ్ సిక్స్లో అమల్లోకి వచ్చింది. అదేవిధంగా బాలల హక్కుల కమిషన్ అని టూ థౌజండ్ ఫైవ్లో ఏర్పాటు చేసినారు. మరి బాలలకి సంబంధించి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఒక ఆర్టికల్ తెలియజేస్తుందండి. బాలలకి సంబంధించి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ ట్వంటీ ఫోర్, ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ ట్వంటీ ఫోర్ ప్రకారం prohibition prohibition of child labour prohibition of child labour system, బాల కార్మిక వ్యవస్థ నిషేధము అంటాం. బాల కార్మిక వ్యవస్థ బాల కార్మిక వ్యవస్థ నిషేధము. ఈ బాల కార్మిక వ్యవస్థ నిషేధము అనే అంశాన్ని మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ట్వంటీ ఫోర్త్ అనే ఆర్టికల్ చెప్పింది. ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో ఫోర్టీన్ ఇయర్స్ లోపు వాళ్ళని బాలలు అంటాం మనం. Below fourteen years below fourteen years ఎవరైతే ఉన్నారో they are called child బాలలు అంటాం, they are called children, బాలలు. బాలలు మనకి భారతదేశంలో బాల కార్మికులు, చైల్డ్ లేబర్ సిస్టమ్ అంటాం. ఈ బాల కార్మిక వ్యవస్థ నిషేధంలో అంటే చిన్న పిల్లలతో బలవంతంగా పని చేయించుకోకూడదు, దాన్ని బాల కార్మిక వ్యవస్థ అని అంటాం. చిన్నపిల్లలు అంటే అది చదువుకోవాల్సినటువంటి స్టేజ్. వాళ్ళని కార్మికులుగా ఒకవేళ మారిస్తే, ఆ చిన్నపిల్లలు బాల కార్మికులుగా మారిస్తే, ఆ బాల కార్మికులుగా మార్చిన సందర్భంలో వాళ్ళ విద్యా వ్యవస్థ నాశనం అయిపోతుంది. వాళ్ళు ఎదిగే అటువంటి సందర్భంలో కార్మికులుగా మారిస్తే, బొగ్గు గనులలో మారిస్తే, లేదంటే వ్యవసాయ రంగంలో పెడితే, లేదంటే పారిశ్రామిక రంగంలో వాళ్ళని పెడితే, లేదా బీడీ సిగరెట్ కర్మాగార పరిశ్రమలలో పెడితే, లేదా బాలకార్మిక నిషేధ చట్టానికి వ్యతిరేకంగా బాలకార్మిక నిషేధ చట్టానికి వ్యతిరేకంగా వాళ్ళ తల్లిదండ్రులతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకొని ఫోర్టీన్ ఇయర్స్ లోపు చిల్డ్రన్తో ఎవరైతే బలవంతంగా పని చేయిస్తారో ఆ పని చేయించడం ఇక్కడ నేరము అనే విషయాన్ని తీసుకున్నాం. అందుకే మనకి ఇక్కడ బాలకార్మిక నిషేధ చట్టము అని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చెప్పిన దాని ప్రకారం ఎవరైతే చిన్నపిల్లలతో బలవంతంగా పని చేయించుకునే వాళ్ళు ఉన్నారో ఆ బలవంతంగా పని చేయించుకున్నటువంటి ఆ పర్సన్కి మనం ఇక్కడ పెనాల్టీ విధించడం, ఫైన్ విధించడం అనేది కూడా జరుగుతుంది. అందుకే ఇక్కడ బాలకార్మిక వ్యవస్థలో భాగంగా మనకి ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నారు, ఏ రాష్ట్రంలో తక్కువగా ఉన్నారు, బాల కార్మికులకి సంబంధించి బాల కార్మికులకి సంబంధించినటువంటి విషయంలో మనం ఇక్కడ కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలని పరిగణలోకి తీసుకుందాం. ఫోర్టీన్ ఇయర్స్ లోపు చిల్డ్రన్ ఎవరైతే ఉంటారో, పద్నాలుగు సంవత్సరాల లోపు బాలలు ఎవరైతే ఉంటారో ఆ పద్నాలుగు సంవత్సరాల లోపు బాలలని ఒకవేళ మనకి పరిశ్రమలలో కర్మాగారాల్లో పని చేయించుకున్నట్టయితే ఆ సంబంధిత యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమానికి ట్వంటీ థౌజండ్ రూపీస్ ఫైన్ జరిమానా విధించాలి. అండ్ అతనికి six months to two years, ఆరు నెలల నుండి రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించాలి. ఇరవై వేల రూపాయల ఫైన్ జరిమానా విధించాలి. ఆరు నెలల నుండి రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించాలి. ఒకవేళ ఇదే తప్పుని మళ్ళీ చేస్తే, ఒకసారి పనిష్మెంటు విధించబడిన తర్వాత మళ్ళీ ఇదే పొరపాటు చేస్తే వాళ్ళకి ఫిఫ్టీ థౌజండ్ ఫైన్ విధించాలి, యాభై వేల జరిమానా విధించాలి. అదేవిధంగా వాళ్ళకి ఫోర్ ఇయర్స్ జైలు శిక్ష విధించాలి. ఫోర్ ఇయర్స్ జైలు విధించాల్సిన అవసరం ఉంటుంది. అందుకోసమే బాల కార్మికులు అనేటువంటి దానిలో నుండి ఇది మనం తీసుకున్నాం. ఫోర్టీన్ ఇయర్స్ లోపు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని బాలలు అంటాం. ఆ ఫోర్టీన్ ఇయర్స్ లోపు వాళ్ళతో బలవంతంగా పని చేయించుకున్నట్టయితే, ఫోర్టీన్ ఇయర్స్ లోపు ఉన్నటువంటి పిల్లలతో బలవంతంగా పని చేయించుకుంటే దాన్ని బాల కార్మిక వ్యవస్థగా మనం చెప్పడం జరుగుతుంది.